Praise the Lord. దేవుని మహిమ కలుగును. అందరూ బాగున్నారండి? ఈరోజు ఆదివారము, సిద్ధంగా ఉన్నారా? నేను నా ఇంటి వారును యెహోవాను సేవించని వాగ్దానానికి లోబడుతున్నారా? మీ కుటుంబ సభ్యులందరూ దేవుని మందిరానికి వెళ్ళడానికి ఈరోజు ప్రార్థనాపూర్వకంగా సిద్ధపడ్డారా? God bless you. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించిన గాక. తప్పక మీకు ఇచ్చిన సంఘాల్లో కుటుంబ సమేతంగా వెళ్ళండి. అవసరమైతే మీకు తెలిసిన వాళ్ళకి తెలియచండి, సువార్త ప్రకటించి వారిని కూడా మందిరాన్ని తీసుకెళ్ళండి, వారిని కూడా జీవ మార్గంలో నడిపించండి. మిమ్మల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఈరోజు దేవుని వాగ్దానం చూద్దాం. సామెతలు పది పదిహేడవ వచనం, గద్దింపునకు లోబడిన వాడు త్రోవ త్రప్పును. రాంగ్ ట్రాక్లో ట్రైన్ వెళ్ళినప్పుడు ఆ ట్రైన్ పడిపోతుంది, యాక్సిడెంట్ అవుతుంది. ఈరోజు మనుషులు కూడా గద్దింపుని ఇష్టపడరండి. ఎంతసేపు వారిని పొగడాలి, తప్పు చేసినా మంచోడనాలి, తప్పుని తప్పుగా ఖండించకూడదు, పాపాన్ని పాపంగా ఎత్తి చూపించకూడదు. అలా ఎత్తి చూపిస్తే వారి మీదకి కోప్పడుతున్నారు, వారిని ద్వేషిస్తున్నారు, వారి గురించి చెడుగా చెప్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం సెలవుస్తున్నది, ఎవరైతే గద్దింపుని లోబడకుండా ఉంటారో వారు త్రోవ తొలగిపోతారంట. ఈరోజు దేవుడిని ఈ వాగ్దానం ద్వారా, యూట్యూబ్ ద్వారా, ఈ ఫేస్బుక్ ద్వారా దేవుడు నిన్ను గద్దిస్తున్నాడా? హెచ్చరిక చేస్తున్నాడా? మీరు హెచ్చరికని విని మీ జీవితాన్ని మార్చుకుంటే, మీ పాపాన్ని విడిచిపెడితే, మీ అలవాట్లని విడిచిపెడితే మీరు ధన్యులండి. అలా కాకుండా తిరస్కరించి త్రోవ తప్పారనుకోండి, మీ జీవితాలు పతనమైపోతాయి. ఒకవేళ మీ తల్లిదండ్రులు మిమ్మల్ని గద్దించినప్పుడు విసుక్కోకండి. అంత నీ మంచికే, నీ మేలు కొరకే, నీ మంచి దారిలో నడవాలనే వారు గద్దిస్తున్నారు. విసుక్కుంటున్నావు, వాళ్ళ వాళ్ళ మీద గొనుక్కుంటున్నావు, ఎందుకురా ఇంట్లో పుట్టానా, బయటికి వెళ్ళిపోతే బాగున్నని తలస్తున్నావు. తమ్ముడా జాగ్రత్త, దేవుడు వారు నీకు మంచి కోసమే చెప్తున్నారు, వాళ్ళ మాట విను. ప్రియ సహోదరి సహోదరుడా, ఆత్మీయంగా ఉంటూ దేవుని సంఘానికి వెళ్తూ దైవజనుడు మిమ్మల్ని హెచ్చరించినప్పుడు దైవజనుడి మీద సనుక్కుంటున్నారా, గొనుక్కుంటున్నారా? జాగ్రత్త. సేవకుడు నిన్ను ఎందుకు గద్దిస్తాడండి? నరకం నుంచి తప్పించబడాలి, మీరు నీతి మార్గంలో నడవాలి, ఆత్మీయంగా బ్రతకాలనే వేరే ఆలోచన సేవకుడికి ఉండదండి.
కనుక ఆయన హెచ్చరించినప్పుడు, సేవకులు హెచ్చరించినప్పుడు దానికి లోబడండి, సరిచేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు వాక్యం చేత హెచ్చరించినప్పుడు లోబడండి. వాక్యం ఏం చెప్తే దానికి లోబడాలి. కనుక అట్టి కృప దేవుడిచ్చిలాగా ప్రార్థించుదాం. తండ్రి, ఈరోజు ఆదివారము నీ సన్నిధిలో వెళ్ళి ప్రకుటుంబంగా ఆరాధించే కృప దయచేయండి. నీ మందిరంలో కృప దొరుకుతుంది. ఆ కృప ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈరోజు మాంత్రిక శక్తుల ద్వారా, చేతబడి శక్తుల ద్వారా, దురాత్మ క్రియల చేత ఎవరైతే పీడించబడుతున్నారో యేసు నామములో వారికి విడుదల కలిగిన గాక నా ప్రభా. అయ్యా, ఈరోజు ఎంతమంది అనారోగ్యంతో ఉన్నారు వారిని స్వస్థపరచండి. ఆకలితో వారికి ఆహారం దయచేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.